Hi viewers, welcome back to our channel Joy of Delights. అరటి పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఆడవాళ్ళకు ముఖ్యంగా యూట్రస్కి సంబంధించి చాలా మంచిది. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. నాకు కూడా మొదట్లో ఈ రెసిపీ చేయడం అస్సలు వచ్చేది కాదు. అయితే నా తమిళ్ ఫ్రెండ్ నాకు ఇది ఎలా చేయాలనేది ప్రాసెస్ అంతా కూడా చెప్పింది. సో ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క రెక్కకు ఆనుకుని పూలు ఉంటాయి. సో మీరు ఒక్కొక్క రెక్క ఒలిచే కొద్దీ కొన్ని కొన్ని పూలు కనిపిస్తూ ఉంటాయి. ఆ పూలను తీసుకుని మధ్యలో కాడల్ని తీసేయాలి. కాడల్ని తీసేసి ఇలా జత చేసుకుని సన్నగా తరిగి పెట్టుకోండి. చూపిస్తున్నట్లుగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా మీరు అన్ని రేకుల్లోని పూలను సన్నగా ఇలా కాడలు తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత అందులోనే ఒక గ్లాస్ వరకు మజ్జిగ పోసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసి మొత్తం బాగా కలపండి. అయితే ఇలా కలిపి ఒక 1 అవర్ అయినా మీరు పక్కన పెట్టుకోవాలి. నేను లంచ్ బాక్సెస్ కోసం చేస్తున్నాను కాబట్టి ఈ ప్రాసెస్ అంతా నేను నైట్ డే చేసేసుకున్నాను. నైట్ చేసి ఇదంతా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను. మార్నింగ్ లెగవంగానే అదంతా కూడా స్ట్రెయిన్ చేసుకున్నాను. మజ్జిగ నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ స్ట్రెయిన్ చేసుకుని పొడిగా అయ్యేంత వరకు ఆ స్ట్రైనర్లోనే ఉంచాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేయండి. ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు రెబ్బలు, అలానే 2 చిటికెళ్ళ ఇంగు కూడా వేసి ఒక నిమిషం పాటు తాలింపు వేయించుకోండి. తర్వాత అందులో మనం కట్ చేసుకున్న అరటి పువ్వుల్ని కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే మనం ఇదంతా కూడా ఫ్రై చేయాలి. ఇప్పుడు దాంట్లో తగినంత పసుపు, ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసుకోండి, ఎందుకంటే నైట్ అంటే మనం కలుపుకున్నప్పుడు కూడా వేసుకున్నాం కదా, సో దానికి మ్యాచ్ అయ్యేటట్లుగా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు కూడా పోసుకుని మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ పూలను మగ్గించండి. సో నీరంతా కూడా ఇంకిపోయి ఇలా చూపిస్తున్నట్లుగా నూనె అంతా కూడా బయటికి రావాలి. నూనె పైకి తేలిందంటే ఇంకా మన కర్రీ కుక్ అయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక కప్ వరకు తురిమిన కొబ్బరిని వేసుకోవాలి. సో ఈ రెసిపీకి కొబ్బరి తురుము చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పువ్వు కొంచెం చేదుతనంగా అనిపిస్తుంది, కానీ కొబ్బరి వేయడం వల్ల అది బ్యాలెన్స్ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కారం ఏం అవసరం లేదు. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. వారంలో ఒక్కసారైనా తినడానికి ట్రై చేయండి. చాలా ఆరోగ్యకరం అండ్ చాలా హెల్తీ, చాలా టేస్టీగా కూడా.